హలో అందరికీ. ఇలాంటి మ్యాచింగ్ handbags అయితే మనం ఎన్ని రకాలైన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, అది కూడా మిగిలిపోయిన క్లాత్స్తో. ఇదైతే ఒక శారీ అండి. శారీలో మనం వాడంగా మిగిలిన క్లాత్ అనమాట ఇది. దీంతో అయితే హ్యాండ్ బ్యాగ్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నా, కానీ ఇంత క్లాత్ అయితే యూజ్ అవ్వదు కదా, అందుకే ఒక సైడ్ కట్ చేసుకుంటా ఉన్నా. మనకి ఏ మోడల్ హ్యాండ్ బ్యాగ్ కావాలనుకుంటున్నామో ఆ మోడల్ని ఫస్ట్ గీసుకోవాలి దీనిపైన మార్కర్తో. నేనైతే polki మోడల్ ఉంటుంది కదా, రౌండ్గా రౌండ్ షేప్లో గీసేసుకుంటున్నా. ఇలా గీసుకున్నామంటే మనం కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, కటింగ్ కూడా బాగా వస్తుందండి. నేను ఎలా అయితే గీసుకున్నానో అదే విధంగా కట్ చేసుకుంటున్నానండి. ఇవి కట్ చేసిన తర్వాత 2 పీసెస్ లాగా అవుతాయి కదా, ఈ విధంగా ఉన్నాయండి. ఒకదాన్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ దీన్ని ఎలా కుట్టాలంటే మనకి పైన ఉంటుంది కదా, పైన మనం ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవాలండి. కొంచెము ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. ఫస్ట్ ఇలా స్ట్రైట్గా మడత పెట్టేసి కుట్టేసుకోవాలి, దారం పోగులు లేసిపోకోకుండా బాగుంటాయి అన్నమాట. 2 సైడ్స్ అదే విధంగా స్ట్రైట్గా కుట్టేస్తున్నాను. ఈ విధంగా స్ట్రైట్గా కుట్టుకున్నానండి 2 సైడ్స్. తర్వాత దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అడ్డంగా ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే మనం థ్రెడ్ ఎక్కించుకోవడానికి బాగుంటుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసి చక్కగా కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా కుట్టు అయితే వేసేసుకున్నా కదా, అదే విధంగా ఇంకో క్లాత్ని కూడా కుట్టేస్తున్నానండి. రెండింటిని ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి వీటిని ఈ రెండింటిని స్ట్రైట్గా పెట్టండి, పైన ఒకేలాగా ఒకే సైజులో ఉండేలాగా, ఒకటి పొడవు ఒకటి తక్కువ అట్లా లేకోకుండా రెండింటిని స్ట్రైట్గా పెట్టుకొని చుట్టూతా కుట్టు అయితే వేయాలి రౌండ్గా. ఈ విధంగా రౌండ్గా వేసేసుకోవాలి ఆ కుట్టు. పైన మనం ఫోల్డ్ చేసి కుట్టాం కదా క్లాత్, ఆ క్లాత్ దగ్గర నుంచి కాకోకుండా కొంచెం కింది నుంచి మొత్తం రౌండ్గా కుట్టు అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే మనం థ్రెడ్స్ బయటికి తీయాలి కదా, కాబట్టి పైన మనం ఫోల్డ్ చేసిన క్లాత్ దగ్గర కుట్టకూడదు. ఇలా మొత్తం రౌండ్గా కుట్టేశాను చూడండి. పైన మాత్రం నేను కుట్టలేదు, ఉంచేసాను అలాగే. అలా ఉంచేసామంటే మనం థ్రెడ్స్ ఎక్కించుకున్నప్పుడు బయట నుంచి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి కింది సైడ్ చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను కొంచెం కొంచెం, ఎందుకంటే దీన్ని మనం రివర్స్ చేసుకున్నప్పుడు మడతల్లాగా రావడం అట్లా లేకోకుండా బాగా ఫినిషింగ్ నీట్గా రౌండ్గా కనిపిస్తుందండి. అందుకనేసి నేను ఈ విధంగా కట్ చేసుకున్నా.
తర్వాత అయితే దీన్ని రివర్స్ చేసుకుంటున్నా.
చూడండి, ఇలా అయితే ఉంది మొత్తం రౌండ్గా. ఈ షేప్లో నేను ఎలా కావాలనుకున్నానో అదే షేప్లో వచ్చింది కదా. హ్యాండ్ కూడా లోపలికి కంఫర్ట్గా పోయేలాగా చూసుకోవాలి. దీనికి లుక్ కోసం మనం ఏదైనా చేసుకోవచ్చు అండి. చిన్న చిన్న పూసలు ఉన్నా ఏమున్నా కూడా అంటించుకోవచ్చు. ఇదైతే ఒక డ్రెస్ నెక్ అనమాట. చాలా బాగుంది, సేమ్ కాట్ వర్క్ లాగా అనిపించింది నాకు. దీన్ని పడేయడం ఇష్టం లేక దీనికి యూస్ చేద్దామనేసి కట్ చేస్తూ ఉన్నా. ఇలా మనకు నచ్చిన డిజైన్ అయితే చేసుకోవచ్చు దానిపైన. నాకైతే ఇది బాగా నచ్చింది, అందుకనేసి దీన్ని సెట్ చేద్దాం అనుకున్నా. దీనికి బ్లూ కలర్ మాత్రమే కనపడేలాగా ఈ విధంగా కట్ చేసుకున్నానండి. తర్వాత దీన్ని ఈ విధంగా అంటించేసుకుంటున్నా. గమ్ పెట్టి సూది దారంతో అయినా కుట్టుకోవచ్చు. కొంచెం కొంచెం గమ్ పూసేసి సేమ్ ఇదే షేప్లో నేనైతే అంటించేస్తున్నాను. క్లాత్ పైన గమ్ పెట్టినా ఫెవికాల్ వేసినా కూడా అసలు ఊడిపోదండి. అందుకనేసి నేనేం సూది దారంతో కుట్టలేదు, ఓన్లీ గమ్ పెట్టేస్తున్నా. తర్వాత వచ్చేసి పైన హ్యాండిల్స్ కోసం నా దగ్గర ఈ థ్రెడ్ అయితే ఉంది. దీన్ని అయితే ఇలా ఎక్కించేస్తున్నా పినీస్తో. నార్మల్గా ఎక్కిస్తాం కదా ప్యాంట్కి, అలాగే బ్లూ వేసా కదా నేను ఆ డిజైన్కి కొంచెం కలర్ మ్యాచ్ అవుతుంది అనేసి ఇలా తీసుకున్న ఈ థ్రెడ్స్. ఏమైనా గోల్డ్ కలర్ లేస్లు అలా ఉన్నా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఈ విధంగా 2 సైడ్స్ థ్రెడ్స్ అయితే ఎక్కించుకున్నా కదా. ఇప్పుడు రెండు ఈక్వల్గా పెట్టి పైన అయితే ముడి వేసుకుంటున్నా. ఈ ముడిని లోపలికి పోయేలాగా తిప్పేసేయాలండి, లోపలికి వెళ్ళిపోతుంది. కావాలంటే లోపలికి పోనీయచ్చు, లేకపోతే ఈ సైడ్ ఆ సైడ్ పెట్టేసుకోవచ్చు. చిన్న ఫ్లవర్స్ లాగా కనపడుతుంది అనమాట. నేనైతే ఈ సైడ్ ఆ సైడ్ ఉంచేసాను. ఈ విధంగా తిప్పేసుకున్నామంటే లోపలికైనా వెళ్ళిపోతుంది, అక్కడ కావాలన్నా కూడా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం హ్యాండ్కి తగిలించుకున్నామంటే ఎక్కడికైనా శారీ మనకి ఇలా క్లాత్ శారీస్లో మిగిలింది అలా చేసుకున్నామంటే మ్యాచింగ్ లాగా చాలా బాగుంటుందండి. ఇలా హ్యాండ్కి వేసుకున్నామంటే చాలా బాగుంటుంది, చూడడానికి చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. సింగిల్ లైన్ కావాలన్నా వేసుకోవచ్చు, ఇలా డబల్ లైన్ లాగైనా వేసుకోవచ్చు. నిజంగా ఒక డిఫరెంట్ లుక్ అయితే వస్తుందండి. ఇలా మనకి నచ్చిన క్లాత్స్లో నచ్చినన్ని హ్యాండ్ బ్యాగ్స్ అయితే రెడీ చేసుకోవచ్చు మ్యాచింగ్ మ్యాచింగ్ లాగా.
వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you, bye.